ఎన్నికల నేపథ్యంలో తప్పకుండా అందరూ నిబంధనలు పాటించాలని, నిబంధనలు పాటించని వారికి చట్టరీత్యా శిక్ష తప్పదని హెచ్చరించారు విశాఖ సీపీ రవిశంకర్. ఎన్నికల నేపథ్యంలో ఆయన మీడియాతో ఈ సందర్భంగా మాట్లాడుతూ పొలిటికల్ పార్టీలు ప్రచారానికి సువిధ యాప్ ద్వారా పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. యాప్ పనిచేయకపోతే రిటర్నింగ్ అధికారి వద్ద తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఎన్ఓసీ మాత్రం పోలీసులు ఇస్తారని వెల్లడించారు. లీ మీటింగ్, డోర్ టు డోర్ ప్రచారానికి పోలీస్ శాఖ పర్మిషన్ ఇవ్వదని, రిటర్నింగ్ అధికారి పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. సి విజిల్ యాప్ ద్వారా ఎవరైనా ప్రలోభాలకి పాల్పడితే ఫోటో తీసి ఫిర్యాదు చేయొచ్చని వెల్లడించారు. ఎన్నికల నిర్వహణకు గాను జిల్లా వ్యాప్తంగా 63 టీమ్స్ పనిచేస్తున్నాయని అన్నారు. కొంతమంది పర్మిషన్ లేకుండా పొలిటికల్ మీటింగులు పెడుతున్నారని, అలాంటి వారిపైన తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లాలో మొత్తం 728 మంది వద్ద లైసెన్స్ తుపాకీలు ఉన్నాయని, వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని తెలిపారు. ఎవరైనా ఫేక్ ఫిర్యాదులు చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గత ఎన్నికల నేపథ్యంలో 70% ఫేక్ ఫిర్యాదులు అందాయని అన్నారు.
కేడీస్ అని ఒక కేటగిరీ ఉంటుంది. దాంట్లో 40 మంది ఉన్నారు. 8 మంది ఓవిఎన్, అవుట్ ఆఫ్ సస్పెక్ట్స్ అని ఇంకో కేటగిరీ ఉంది. అంటే ఈ ప్రాపర్టీ అఫెండర్స్, దొంగతనం చేసేవాళ్ళంట. అది 1314 ఉంటే 128.
Good afternoon, everybody. Today's press meet, we have called to just <clears throat> tell about the role of police during the elections and కొన్ని డౌట్స్ ఏదైతే ఉందో అందరికీ, అంటే పబ్లిక్లో, తర్వాత ఇతర పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరికీ కూడా ఏదైతే డౌట్స్ ఉందో అవి అన్నీ కూడా కొన్ని విషయాల గురించి స్పష్టంగా చెప్పాలని అనుకున్నాము. సో దీంట్లో భాగంగా ఆల్ the political parties ఎవరైతే క్యాంపెయిన్ కానీ, door to door campaign or any kind of public meeting, anything they want to do, they must take permission of the returning officer. అందరూ అనుకుంటున్నారు పోలీస్ వాడే పర్మిషన్ ఇస్తారని. అది ఎట్లా అంటే, మీరు అందరూ వాళ్ళ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సువిధ యాప్ ద్వారా, సువిధ యాప్ పని చేయకపోతే రిటర్న్గా ఎవరికి ఇవ్వాలి? ఆర్ఓ, రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. Returning officer in turn will ask NOC from the police. ఆ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం చేస్తారు? They will verify all related matters. అదే టైంకి వేరే ఎవరైనా ర్యాలీకి పర్మిషన్ పెట్టి ఉన్నారా లేదా, ఆ ప్లేస్లో వాళ్ళ వాళ్ళ మధ్యలో, వాళ్ళ పార్టీ మధ్యలోనే వేరే వేరే డిసిడెంట్ గ్రూప్, అంటే ఫ్యాక్షన్ ఏమైనా ఉందా వాళ్ళ పార్టీలోనే, ఇట్లా ఇతర విషయాలన్నీ కూడా పరిగణనలో తీసుకొని then they will give a NOC to the returning officer, back to the returning officer. Returning officer is a executive magistrate. So ఆయనకి పంపిస్తారు ఎన్ఓసి. Are దాంట్లో కండిషన్స్ అన్నీ కూడా పెట్టేసి పబ్లిక్ మీటింగ్ కానీ వెహికల్స్కి కానీ ఇటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా పర్మిషన్స్కు ఎన్ఓసి మాత్రమే పోలీస్ స్టేషన్ నుంచి ఇస్తారు. ఇచ్చిన తర్వాత the final permission letter is given by the returning officer అండి. ఓకే, అదంతా కూడా సువిధ యాప్ ద్వారానే పెట్టాలా. జనరలీ if Suvidha app పని చేయలేదు, ఇంటర్నెట్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఇట్లాంటి రకరకాలుగా కారణాలు ఏదైనా ఉంటే they can give a written permission letter paying the necessary fees. తర్వాత దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అంటించి they have to give it to the returning officer. So the returning officer is the final authority to give permissions for any rally, any meeting, door to door campaign. కొంతమందికి డౌట్ ఉంది, door to door campaign చేయవచ్చా లేదా పర్మిషన్ లేకుండా. దానికి కూడా you have to take permission అండి. ఎందుకంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకొని అందరూ ఇదే ఇక్కడే వచ్చారనుకోండి, అటువైపు ఒక పార్టీ, ఇటువైపు ఒక పార్టీ, వాళ్ళు కొట్లాడుకోవచ్చు ఒకటి. Second, door to door campaign ఇక్కడ చేస్తున్నారు అనుకోండి, అక్కడ టికెట్ ఎవరికి ఇవ్వలేదో ఆయన టికెట్ ఇచ్చిన వాడి మీదే అది. సో ఇట్లాంటి చాలా విషయాలు ఉంటుంది. అన్నిటినీ పరిగణలో తీసుకొని పోలీస్ వాళ్ళు ఎన్ఓసి మాత్రమే ఇస్తారు, కానీ final permission is given by the returning officer.